దేవుడు మనతో మాట్లాడటానికి, మనల్ని ధైర్యపరచడానికి, మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటుండగా ఎవరు సమీపింపరానటువంటి తేజ మహిమలో వసిస్తున్నటువంటి గొప్ప దేవుడిని మనసారా మనం ఆరాధన చేద్దాం. ఆయన ఒక్కడే ఆరాధనకు యోగ్యుడు, ఆయన ఒక్కడే ఆరాధనకు చాలినటువంటి దేవుడు. ఆయనకు సాటి అయినటువంటి వారు, సరిపోల్చదగినటువంటి వారు ఎవరు కూడా లేరు. అటువంటి గొప్ప దేవుడు మనసారా మనం ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇంకా కాస్త స్వరాలు తెరిచి బిగ్గరగా చేతులెత్తి యేసయ్యా నీకు స్తోత్రాలని చెప్పండి. నన్ను రక్షించినందుకు నీకు స్తోత్రాలు, నన్ను కొన్నందుకు నీకు స్తోత్రాలు, నన్ను విమోచించినందుకు నీకు స్తోత్రములు, నీ రక్తము చేత ప్రభు నన్ను పరిశుద్ధపరిచినందుకు నీకు స్తోత్రములు అంటూ హృదయపూర్వకంగా హృదయపూర్వకంగా ప్రభుని స్తుతించండి అమ్మ. ప్రభుని స్తుతించండి, ఘనపరచండి. నన్ను ఎవరైతే స్తుతిస్తారో, నన్ను ఎవరైతే ఘనపరుస్తారో నేను వారిని ఘనపరచెదనని దేవుని వాక్యము సెలవిస్తామంటా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు తన దాసుని ద్వారా ఏర్పాటు చేపించినటువంటి ఈ యొక్క కుటుంబ ఆశీర్వాద కూడికలో దేవుడు నిన్ను ధైర్యపరచడానికి, నిన్ను నిశ్చయముగా దీవించడానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. దేవునికి ప్రణాళిక లేకుండా, దేవునికి ఆలోచన లేకుండా, దేవుని ఉద్దేశము లేకుండా ఈ స్థలానికి మనం ఎవరము కూడా రాలేదు. పరిశుద్ధాత్మ దేవుడి స్థలానికి మనల్ని తీసుకుని వస్తేనే మనం వచ్చాము. కాబట్టి తీసుకొచ్చినటువంటి దేవునికి ఒక ఉద్దేశం ఉన్నది. నిశ్చయముగా ఈ రాత్రి నీతో నాతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉంటుండగా గొప్ప దేవుడి మనసారా మనం ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సర్వయుగములలో సజీవుడమైన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. జ్యోతిర్మయుడానికి స్తోత్రములు ప్రభు నీకు వందనాలు, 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 వందనాలు. శూన్యములో నుండి సమస్తమును కలుగజేసిన మా దైవమానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, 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 హల్లెలూయా. కరుణామయుడానికి స్తోత్రాలు, దయామయుడానికి స్తోత్రాలు. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడు అయిన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి మా దేవా, నీకే స్తోత్రాలంటూ మనసారా మనసారా ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. మనందరం కలిసి నీవు నా తోడు ఉన్నావయ్యా నాకు భయమేల నా యేసయ్య. అందరికి తెలిసిన పాట కనుక ఏక మనస్సు, ఏకాత్మ, ఏక హృదయము కలిగి నిండు మనస్సుతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో ఈ రాత్రి ఆరాధనకు యోగ్యుడైన ప్రభుని మనసారా మనం ఆరాధన చేద్దాం. హల్లెలూయా, స్తోత్రం. మరి మిగతా వారు కూడా ఎవరైనా మరి మైకులు ఇచ్చిన మరి పాటలు సహకరించాలని ప్రభుపేట మనం చేస్తున్నా. స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగ్ పాడదాం. నా మెస్సయ్యా, నీవు నా తోడు. అందరూ చెప్పండి. గ్లోరీ, ఆమేన్. నాకు భయమేలా. అందరూ స్వరమెత్తి చెప్పండి. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా. పాడదాం అందరు కలిసి. నాకు భయమేలా, నాకు చింతేలా, నాకు చింతేలా, నాకు. పాడదాం మరొకసారి. నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా. మనతో ఉండి మన చేయి పట్టుకు నడిపిస్తున్న దేవుణ్ణి. అవును ప్రభా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు. అందరు కలిసి కష్టములో, కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆ వేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి Yes, Lord.
దొరికేవాడవు.
అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. తట్టిన వారు అందరు కలిసి ఆ పాడదాం. దేవా దేవానికే స్తోత్రం అంటూ, దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం. పాడదాం. ఆమేన్. దేవా దేవానికే స్తోత్రం, దేవా దేవానికే స్తోత్రం, నీవు నా తోడు
ఉన్నావయ్యా,
నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా
యేసయ్యా.
నీవు నా తోడు
ఉన్నావయ్యా, నాకు భయమేల యేసయ్యా. అవును ప్రభువా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగు. అందరూ కలిసి వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చిన దేవుణ్ణి, వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై ధైర్యము పంచావు. వ్యాధులలో బాధలలో ఊరటనిచ్చావు, రక్షణలో సంరక్షకుడై
ధైర్యం పంచావు.
నేనే మార్గం అన్న దేవా,
నేనే సత్యం
Yes, Lord. నేనే సత్యం అన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని అందరూ కలిసి దేవానికే స్తోత్రం అంటూ మనసారా.
దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం. నా దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే. పాడదాం మరొకసారి. నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులే. పాడదాం మరొకసారి. నీవు నా తోడు ఉన్నావయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. అందరూ కలిసి దేవా దేవానికే స్తోత్రం అంటూ,
యేసయ్యా.
దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం. నా దేవా దేవా నీకే స్తోత్రం. దేవా దేవా నీకే స్తోత్రం.
దేవా దేవా నీకే స్తోత్రం,
దేవా దేవా నీకే స్తోత్రం.
స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. చెబుతామా హృదయపూర్వకంగా? నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు భయమేల నా. చెప్పండి అందరు కూడా, నాకు భయమేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతియేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా. అవును ప్రభువా, నీవు నాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలు, నీ చెయ్యి పట్టు నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు. వ్యాధుల్లో, కష్టాల్లో, బాధల్లో ఓ నాకు తోడుగా నిలిచిన దేవా, నా అండ, నా కొండ, నా బలము నీవే ప్రభు అంటూ మనసారా రెండు చేతులు పైకి చాపి అందరు చెప్పండి, దేవానికే స్తోత్రం అంటూ.
యేసయ్యా.
దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, నా దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, నీవు నా తోడు
ఉన్నావయ్యా.
అవును ప్రభువా.
నాకు భయమేల నా
Thank you Lord, hallelujah. నీవు నాలోనే ఉన్నావయ్యా,
నాకు దిగులేల నా యేసయ్యా.
అవును ప్రభువా, నీవు మాతో ఉన్నందుకు నీకు స్తోత్రాలు, మమ్మల్ని నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు, మమ్మల్ని ధైర్యపరుస్తున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రి నీ చిత్తముల ప్రభువా, నైనా తండ్రి అయ్యా, ఇదిగో తను మమ్మల్ని అందరినీ కూడా ఈ స్థలానికి తోడుకుని వచ్చారు ప్రభు, ఈ స్థలానికి నడిపించారు ప్రభువా. నీ చిత్తాన్ని, నీ ప్రణాళికను ప్రభు, నీ ఉద్దేశాలను ప్రభువా నా పట్ల, నా కుటుంబములో, నా జీవితంలో నెరవేర్చి ప్రభు, నాకు తెలియపరచు ప్రభువా.
నీ ఆలోచనలు ఉన్నతమైనవి, నీ ఉద్దేశాలు ఉన్నతమైనవి, అవి ప్రయోజనకరమైనవి, హాని చేసేవి కాదని ప్రభువా నీ లేఖనంలో రాయబడిన రీతిగా కుటుంబాలుగా ప్రభువా ఈ రాత్రి చేరవచ్చినటువంటి మాతో ప్రభువా నిశ్చయముగా మా కుటుంబముని ఓ నేను ప్రభు దీవించబోతున్నందుకు, ఆశీర్వదించబోతున్నందుకు నీకు స్తోత్రాలంటూ మనసారా ప్రభు సహాయాన్ని మనం కోరుకుందాం. నిశ్చయముగా ఈ రాత్రి తన వాక్కును పంపి ఓ నేను ధైర్యపరచడానికి, నిశ్చయముగా నేను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు, బలపరచడానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు, మేలులతో నీ హృదయాన్ని తృప్తిపరచడానికి ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. అసాధ్యాలు సహితము సాధ్యపరచగలిగినటువంటి దేవుడు మన మధ్యలో ఉన్నాడు ఈ రాత్రి గొప్ప కార్యాలు చేయటానికి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నన్ను దాటి వెళ్ళిపోవద్దు ప్రభువా, ఈ రాత్రి నీ ముఖాన్ని నాకు దాచొద్దు ప్రభువా అని చెప్పేసి త్రోవ ప్రక్కన కూర్చున్నటువంటి భిక్షగాడు కేకలు వేస్తున్నట్లుగా, గుడ్డివాడు కేకలు వేస్తున్నట్లుగా ఈ రాత్రి నువ్వు ఆ కేక వేయగలిగినట్లయితే ఇదిగో నా దేవుడు నిన్ను దర్శించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు, నా దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్నాడు, ధైర్యపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మనసారా ప్రభు సహాయాన్ని కోరుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు. కరుణామయుడానికి స్తోత్రములు ప్రభు, నీకు వందనాలు. ఈ రాత్రి మా అందరితో కూడా మీరు మాట్లాడబోతున్నందుకు నీకు స్తోత్రాలు, మమ్మల్ని ధైర్యపరచబోతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ వినే చెవులను గ్రహించేటువంటి మంచి మనసును హృదయాన్ని మాకు అందరికీ మీరు దయచేయండి ప్రభువా. దాసుని ద్వారా ఏర్పాటు చేస్తున్న అద్భుతమైనటువంటి ప్రభువా ఈ యొక్క ఆశీర్వాద కూడికలను బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. ప్రతి కుటుంబం ప్రభువా దీవించబడాలి ప్రభువా, ప్రతి కుటుంబం ఆశీర్వదించబడాలి ప్రభువా. అయ్యా నిజమైనటువంటి ఆశీర్వాదాలు నేను వాగ్దానం చేసిన ప్రతి ఓ వాగ్దానమునకు వారసులుగా బిడ్డలు ఉండాలి ప్రభువా. అయ్యా కార్యాలు మీరు జరిగించిన ప్రభు నీ స్తోత్రాలు. ప్రతి కుటుంబం ఆ రీతిగా ఉండాలని దాసుల ద్వారా మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రభు ఈ అద్భుతమైనటువంటి ఓ నేను ప్రభు కోడికలను బట్టి నీకు స్తోత్రాలు. మొదటి రాత్రి కోడికలు అయ్యా ఇదిగో ప్రభు నీ యొక్క ప్రజలను అనేక మందిని మీరు సమయానికి సకాలానికి మీరు తోడుకొని వచ్చారు ప్రభువానికి స్తోత్రాలు. ఈ మొదటి రాత్రి కోడికలు ప్రభువా మీరు మాతో మాట్లాడబోతున్నందుకు నీకు స్తోత్రాలు. ఓ నన్ను మమ్మల్ని దర్శించబోతున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువానికి వందనాలు. ఓ నీ ఆశీర్వాదాలను పొందుకొనివ్వకుండా అనుభవించనివ్వకుండా ప్రభువా అయ్యా నేను ప్రభు ఏ బలహీనతలు ఏ లోపాలు అయ్యా మాలో ఉన్నాయో మాకు తెలియపరచండి ప్రభువానికి స్తోత్రాలు. నీ వాక్యము వెల్లడి అగుడ తోడనే తెలివి లేని వారికి తెలివి కలిగించేది ప్రభువానికి స్తోత్రాలు. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభు. నీ సత్య మార్గమును నడిపించండి అయ్యా, ఉన్నతమైన ఉపదేశ క్రమాన్ని మాకు నేర్పించండి ప్రభువానికి వందనాలు. యేసయ్యానికి స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు అంటూ ప్రభు సహాయాన్ని మనం కోరుకుందాం. యేసయ్యానికి స్తోత్రాలు ప్రభు. ఇదిగో తను ఇంతవరకు మీరు చేస్తున్న సహాయాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఓ నేను ప్రభు తండ్రి వాక్య పరిచర్యలో మీరు కృప చూపించమని ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. గట్టిగా చప్పుడు యేసు నామాన్ని మహిమ పరదాం. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన